అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుని యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ. మనస్సు, శరీరము, తల్లి, భార్య వీటన్నిటినీ సూచించేటువంటిది చంద్రుడు మాత్రమే. అందువలన అత్యంత ప్రాముఖ్యమైనటువంటి గ్రహంగా చంద్రుడు పేర్కొనబడ్డాడు. 27 నక్షత్రాలు, 12 రాసులు చంద్రుడు చుట్టి రావడానికి 27 రోజుల పైన కొంచెం పైచిలుకు పడుతుంది. మనస్సు లేనిదే శరీరం లేదు, శరీరం ద్వారా ఆహారము, ఆహారం ద్వారా మనస్సు ఏర్పడుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో అనేక యోగాలున్నా చంద్రుని యొక్క తీరుతెన్నులే అభివృద్ధికి కారణమవుతున్నాయి. చంద్రుడు బలం బాగుంటే నెగ్గుకు రావచ్చు ఏదో విధంగా. ముఖ్యంగా చంద్రుడు సూక్ష్మగ్రాహి అన్న విషయం మర్చిపోవద్దు. చంద్రయోగం అనగా జాతకంలో చంద్రుడు దాన్ని కానీ లగ్నము నుండి కానీ ఇతర గ్రహముల స్థానాన్ని బట్టి చంద్రయోగాన్ని నిర్ణయిస్తారు. శుభయోగముల్లో కేమద్రుమ యోగము అత్యంత.